తాళ్ళరేవు మండలం తాళ్లరేవులోని శ్రీ నామన వెంకాయమ్మ జిల్లా పరిషత్ ప్రభుత్వ ఉన్నత పాఠశాల మైదానంలో ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను మండల పరిషత్ అధ్యక్షురాలు రాయుడు సునీత గంగాధర్, జిల్లా పరిషత్ సభ్యులు దొమ్మేటి సామ్యూల్ సాగర్, గ్రామ సర్పంచ్ అరుణ సుహాసిని దేవిరెడ్డి బాబులు ప్రారంభించారు.
క్రీడలు సచివాలయం స్థాయి నుంచి మండల, నియోజకవర్గ, జిల్లా, రాష్ట్ర స్థాయి వరకు జరుగుతున్నాయి. ప్రభుత్వ ఉద్దేశం గ్రామాల్లోని ఆనిముత్యాలను వెలికితీయటం, వారిని సానబట్టి ఆ ఆనిముత్యాన్ని వజ్రంగా మలచి దేశానికి పరిచయం చేయటం ఇంకో ముఖ్య ఉద్దేశమని వివరించారు. రాష్ట్ర వ్యాప్తంగా సచివాలయాల స్థాయి నుంచి చూస్తే దాదాపు ముప్పై నాలుగు పాయింట్ ఒకటి తొమ్మిది లక్షల మంది క్రీడాకారులు రిజిస్ట్రేషన్ చేసుకున్నారని తెలిపారు. ఎనభై ఎనిమిది పాయింట్ ఆరు ఆరు లక్షల మంది ప్రేక్షకులుగా ఎంకరేజ్ చేయడానికి ముందుకు వచ్చారని, దాదాపుగా రాష్ట్ర వ్యాప్తంగా కోటి ఇరవై రెండు లక్షల ఎనభై ఐదు వేల మంది రిజిస్ట్రేషన్ చేసుకున్నారని, ఆడుదాం ఆంధ్రాకు శ్రీకారం చుడుతున్నామని చెప్పడానికి సంతోషిస్తున్నానని అన్నారు. వారు ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడుతూ ఈ కార్యక్రమం ద్వారా పిల్లలందరికీ మంచి జరగాలని మనసారా జగనన్న కోరుకుంటున్నారని అన్నారు. అందరికీ all the very best wishes తెలియజేశారు. దేవుడి చల్లని దీవెనలు రాష్ట్రానికి, మన జగనన్న ప్రభుత్వానికి, మన మండలంలో ఉన్న వారందరికీ ఉండాలని కోరుకుంటున్నామని వారు తెలిపారు. ఈ కార్యక్రమంలో పార్టీ అధ్యక్షులు Kada Govind Kumar, market committee chairman Kudupudi Sivannarayana, market committee chairman Kudupudi Sivannarayana, మాజీ జిల్లా పరిషత్ చైర్మన్ దున్నా జనార్దన్ రావు, సచివాలయాల కన్వీనర్ దున్నా సత్యశ్రీకాంత్, వైస్ ఎంపీపీలు Dhulipudi Nagendra Prasad, Koppanathi Lalitha Nagaraju, M R O Pothuraju, M P D E O Anupama, E O P R D Bhairavamurthy, కార్యదర్శి శంకర్ నారాయణ తదితరులు పాల్గొన్నారు.
కూడా ఈరోజు కార్యక్రమాన్ని మరి ఇక్కడ విజయవంతంగా మరి మనం ప్రారంభించుకుంటున్నాం. మరి దీని యొక్క ఉద్దేశం ఏంటంటే మరి క్రీడా స్ఫూర్తిని చాటి చెప్పాలి, అందరినీ కూడా ఐక్యం చేసి ఒకే చోటకి తీసుకొచ్చి వాళ్ళ ఉన్నటువంటి ఏదైతే క్రీడల యొక్క మక్కువ అనేది బయటకు తీసుకురావాలనే ఉద్దేశంతో మరి జగన్మోహన్ రెడ్డి గారు ఈ కార్యక్రమం రూపొందించారు. దీనికోసం ఇంచుమించు ఒక నెల రెండు నెలల నుంచి కసరత్తు చేస్తూ ఉన్నారు. మరి ఈరోజు తాళ్ళరేవు మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీల్లో మరి అన్ని గ్రామాల్లోని కూడా మరి సచివాలయాల పరిధుల్లో మరి ఈ యొక్క ఆడుదాం ఆంధ్ర కార్యక్రమం మరి ప్రారంభించడం జరుగుతూ ఉంది. రూపొందించడానికి ఇక్కడ మేము కూడా పెట్టి ఈ గ్రౌండ్ అన్ని పూర్తి చేయడం జరిగింది. అదేవిధంగా మిగతా గ్రౌండ్ అన్ని కూడా చక్కగా ఉన్నాయన్న ఉద్దేశంతో వాటిని కూడా మరి రూపొందించడం జరిగింది. ఇక్కడ సచివాలయం పరిధిలోంచి మండల స్థాయికి, ఒక స్థాయి నుంచి మరి జిల్లా స్థాయికి చేసుకుంటూ ఈ కార్యక్రమానికి చేసిన ప్రతి ఒక్కరికి కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటూ ఉన్నాం.
ఆడుదాం ఆంధ్ర క్రీడా పోటీలను మన ఎంపీపీ రాయుడు సునీత గంగాధర్ గారు ప్రారంభిస్తున్నారు. జెడ్పీటీసీ దొమ్మేటి సాగర్ గారు, సర్పంచ్ గారు.
పరిచయం పరిచయం చేశాను, పరిచయం చేశాను, పరిచయం చేశాను.
ఇనాగ్రేషన్ సంబంధించి అటువైపు ఒక టీం.
మన మండల ప్రజా పరిషత్ అధ్యక్షురాలు శ్రీమతి రాయుడు సునీత గంగాధర్ గారు, అలాగే మన తాళ్ళరేవు సర్పంచ్ గారు శ్రీ రెడ్డి అరుణ సుహాసినీదేవి రెడ్డి బాబు గారు, అలాగే ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మా చలపతి గారు, ఈ ఆడించడానికి వచ్చినటువంటి మా పిఈటి పిడి నాగేంద్ర తంబి గారు, నాగేంద్ర తంబి గారు, అందరికీ కూడా ఈ కార్యక్రమానికి భానుమతి గారికి హృదయపూర్వకంగా స్వాగతం పలుకుతున్నాం. ఈరోజు మనకి నాలుగు టీమ్స్ ఎంతో ఉత్సాహంగా ఈ గేమ్లో పార్టిసిపేట్ చేయడానికి వచ్చాయి. కాబట్టి మీరు అందరూ కూడా చక్కటి క్రీడా స్ఫూర్తిని కనబరుస్తూ చక్కగా ఆడి జిల్లా స్థాయిలోను అలాగే రాష్ట్ర స్థాయిలో కూడా మన మండలానికి మంచి పేరు తీసుకురావాల్సిందిగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవాల్సిందిగా అందరినీ కోరుకుంటున్నాం.
సార్ ఇప్పుడు Sagar sir rules and regulations కోసం మీ క్రీడాకారులు అందరి తరఫున కూడా టీమ్ కెప్టెన్ అయినటువంటి ఈయన
Thank you.
వెనక్కి తిరగండి, వెనక్కి తిరగండి, వెనక్కి తిరగండి, వద్దు, వెనక్కి తిరగండి, వెనక్ అబౌట్ వెనక్కి తిరగండి.
Games and sports is open.
గౌరవ ఎంఆర్ఓ గారు ఇప్పుడు మనకు సర్వీస్ చేస్తున్నారు. సార్ గట్టిగా చెప్పబోతుంది. సార్ వాలంటీర్ నెల రోజులు ఈ మ్యాచ్ జరగబోతుంది. రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ పాటిస్తూ మరి ఈ స్పోర్ట్స్ మ్యాన్షిప్ తో మీరు ఈ క్రీడల్ని పూర్తిగా మీరు ఈ క్రీడల్లో మరింత కొనసాగుతున్నటువంటి గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Right. One Out. Okay. Nine all.
పర్లేదు, పర్లేదు, ఏం చెప్తాడు ఏమో. నెక్స్ట్ నెక్స్ట్ ఎవరైనా సర్వీస్.